సార్ నమస్తే కేటీఆర్ సార్. సార్ మాది మండేపల్లి సార్. సార్ నాకు 15 రోజుల కింద యాక్సిడెంట్ అయింది సార్. నేను ఎంపీ ఎలక్షన్లో ఎంతో సార్ తిరిగినా సార్ మన పార్టీ కోసం సార్. అనుకోకుండా యాక్సిడెంట్ అయిపోయింది సార్. ఇక్కడ రెండిలా ఇక్కడ తొడలల్లో అరికాళ్ళలో నడుములు అంతా ఫ్రాక్చర్ అయిపోయినాయి సార్. అంతా నల్లగా అయిపోయినాయి సార్. ఏడికాడికి 15 రోజులు అవుతుంది సార్ ఇప్పటికీ. నేను దండం పెడతా సార్, కాలు మొక్కుతా సార్, ఎట్లా చేసి నన్ను ఇంటికి తోలుకపోర్రి సార్. సార్ గరీబోని సార్, నేను టీఆర్ఎస్ పార్టీ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా సార్. ప్లీజ్ సార్, ఇంటికాడ బతుకు తెరువు లేక ఇక్కడికి వచ్చినా సార్. ఇక్కడ ఏదో పని లేక అని చెప్పేసి తిరిగి మొన్న పనికి ఎక్కిన పని చేయంగానే ఆడ యాక్సిడెంట్ అయిపోయింది. 7 మంది చనిపోయారు. అందులో నేను బతికినా కానీ ఈ నడుము కాడ నుంచి మొత్తం అన్నీ ఇరిగిపోయినాయి సార్. నేను కాలు మొక్కుతాను sir, KTR sir, KCR sir, మీరే నాకు దిక్కు సార్. జర ఎట్లనే చేసి నన్ను ప్రాణాలతో ఇంటికి తీసుకురాలి సార్. ఎక్కడెక్కడ అన్నీ ఖరాబ్ అవుతున్నాయి సార్, పార్ట్లన్నీ నల్లగా అయిపోయినాయి, కొట్టేస్తుంది అని అంటుర్రు కాళ్ళు. మీ దండం పెడతా సార్, దయచేసి ఎమర్జెన్సీ కోసం కేసీఆర్ సార్, కేటీఆర్ సార్, నన్ను జర ఇంటికి తోలుకొచ్చేటట్టు చూడుర్రి సార్. మాది మండేపల్లి sir, Rajanna Sircilla district sir. మేము దాసన్నతోటి పనిచేసినాం సార్. నేను దండం పెడతా సార్.